ఎందుకు తెల్లవారుజామున లేచి చలిలో వణుకుతూ భోగి మంటలు వేసి పాత వస్తువుల్ని కాల్చేస్తాం? నిజంగా ఇవన్నీ సరదా కోసమా, లేదా ఏదైనా సీక్రెట్ అర్థం ఉందా? ఈరోజు వీడియోలో మనం భోగి ఎందుకు జరుపుకుంటాం అనేది చాలా సింపుల్గా, ఆసక్తికరంగా చూద్దాం. భోగి అంటే భోగాలు, ఆనందాలు, సంపద అని అర్థం. మకర సంక్రాంతి పండుగ మొదలయ్యే ముందు రోజు జరుపుకునే పండుగే భోగి పండుగ. ఇది దక్షిణ భారత రాష్ట్రాల్లో ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు మరియు కర్ణాటకలో చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటారు. భోగి పండుగకి ప్రధానంగా రెండు అర్థాలున్నాయి. మొదటి అర్థం కృతజ్ఞత. రెండో అర్థం పాతదాన్ని వదిలి కొత్తదాన్ని ఆహ్వానించడం. పురాణాల ప్రకారం ఈ పండుగను వర్షాల దేవుడు ఇంద్రుడికి మరియు సూర్య భగవానుడికి అర్పణంగా జరుపుకుంటారు. రైతులకు వర్షం, పంట, సంపద ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు చెప్పే రోజే ఇది. అదే సమయంలో మన జీవితంలో ఉన్న పాత అలవాట్లు, దుఃఖాలు, చెడు ఆలోచనలు అన్నింటినీ వదిలేసి కొత్త ఆరంభం చేసుకునే రోజు కూడా ఇదే. భోగి అంటే గుర్తొచ్చేది మొదట ఏమిటి? భోగి మంటలే కదా. తెల్లవారుజామున ఇంట్లో ఉన్న పాత చెక్క, పాడైపోయిన వస్తువులు, అవసరం లేని వస్తువులు తీసుకెళ్లి బూడిద చేయడం చూస్తుంటాం. ఇది కేవలం చెత్త కాల్చడం కాదు. అసలు అర్థం ఏమిటంటే మనలో ఉన్న పాత బాధలు, పాత జ్ఞాపకాలు, చెడు అలవాట్లు, నమ్మకాలు, మనల్ని దిగజార్చే ఆలోచనలు ఇవన్నీ అగ్నికి సమర్పిస్తున్నాం అన్నట్టుగా ఓ ప్రతీక. అంటే భోగిమంటలు అనేది ఇన్నాళ్ళు నన్ను కిందకు లాగిన వాటన్నిటినీ వదిలేస్తున్నాను, ఇక నుంచి కొత్తగా మొదలు పెడతా అన్న మనసు మాట. భోగి ముందు మనం ఏం చేస్తాం? ఇంట్లోని పాత సామాన్లు తొలగిస్తాం, ఇల్లంతా శుభ్రం చేస్తాం, ఇంటి ముందు ముగ్గులు వేస్తాం, గొబ్బెమ్మలు పెడతాం. ఇది బాహ్యంగా చూసినప్పుడు క్లీన్ అండ్ క్లియర్ హోమ్ లా కనిపిస్తుంది. కానీ లోపల అర్థం ఏంటి? మన మనసు కూడా అలాగే శుభ్రం చేసుకోవాలి అన్నమాట. మనలో జలసి, కోపం, అసూయ, ద్వేషం ఉంటే అవి కూడా క్లీన్ చేయాలి. అప్పుడు మాత్రమే నిజమైన భోగి పండగ. భోగి అంటే పిల్లలకి బాగా ఇష్టమయ్యే భాగం ఏంటి? భోగి పళ్ళే కదా. పంచదార గింజలు, చినుకులు, రేగిపళ్ళు, ఎలక్కాయ, కొబ్బరి ముక్కలు, పువ్వులు, నాణ్యాలు ఈ మిశ్రమాన్ని పిల్లల తల మీద పోస్తాం. ఇది ఎందుకు చేస్తామంటే పిల్లల మీద ఉన్న ఏదైనా దృష్టి, చెడు శక్తి తొలగిపోవాలని, వాళ్లకు ఆరోగ్యం, ఆయురారోగ్యం, ఆనందం కలగాలని కోరుకుంటాం. అంటే భోగిపళ్ళు అనేది కొత్త తరం మీద ఆశీస్సుల వర్షం. భోగి అంటే అసలు అర్థమేంటి? పంట కోత సమయం దగ్గర పడుతుంది. ఇంతకాలం వర్షం, గాలి, నేల, సూర్యుడు అందరితో కలిసి పంట ఇచ్చింది. అందుకే రైతులు తమ పనిముట్లు, ఎద్దులు, పంట ఇవన్నీ దేవుళ్ళుగా భావించి పూజ చేస్తారు. భోగి అనేది thank you చెప్పే సాంప్రదాయ విధానం. భోగి అంటే పాత సంవత్సరం పోయి కొత్త సంవత్సరానికి మధ్య బ్రిడ్జ్.
మన క్యాలెండర్లో డిసెంబర్ 31 రాత్రి న్యూ ఇయర్ పార్టీ చేస్తాం కదా, అలాగే సంక్రాంతి అనే కొత్త సీజన్ ప్రారంభం అయ్యే ముందు రోజు భోగి వస్తుంది. ఒకవైపు దక్షిణాయనం, చలికాలం చీకట్లు ముగిసి ఉత్తరాయణం, కాంతి, ఉజ్వల కాలం మొదలవుతుంది. భోగి మంటలు అంటే చీకటి నుంచి వెలుగులోకి అడుగు పెడుతున్నామన్న సంకేతం. అందుకే ఈ పండుగను పాతదానికి గుడ్ బై, కొత్తదానికి welcome అని అంటాం. భోగి పండుగ అనేది కేవలం మంటలు, ఫన్ కోసం కాదు. పాత బాధలను వదిలేయి, చెడు అలవాట్లను కాల్చేయి, ప్రకృతికి thank you చెప్పు, కుటుంబంతో కలిసి కొత్తగా ఆరంభం చెయ్యి. అప్పుడు కానీ మన జీవితం నిజంగా భోగి, భోగభాగ్యాలతో నిండిన జీవితం అవ్వదు. మీకు ఈ వీడియో ఆలోచన నచ్చితే, ఇలాంటి మరిన్ని సాంప్రదాయ కథలు, పండుగలు, అసలు అర్థాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను షేర్ చేయడం మర్చిపోకండి. హ్యాపీ భోగి.